అందరికీ నమస్కారం అండి. యూట్యూబ్ ఛానల్కి మీ అందరికీ తిరిగి స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో అత్యంత వైభవంగా జరుపుకునే ముత్యాలమ్మ ఫెస్టివల్, అదేవిధంగా బోనాలు మా ఊరిలో హుజూర్ నగర్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం అత్యంత వైభవంగా 2 రోజుల పాటు జరుపుకునే పండుగ ముత్యాలమ్మ ఫెస్టివల్ అండి. ఈరోజు అనగా 15వ తారీఖు, రేపు 16వ తారీఖు 2024 సంవత్సరం. ఈ 2 డేస్ పాటు జరిగే ముత్యాలమ్మ ఫెస్టివల్ మా ఊర్లో చాలా అత్యంత వైభవంగా జరుగుతుందండి. అదేవిధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా ప్రభండి ప్రదక్షిణ, అదేవిధంగా ముందుగా చిన్నపిల్లలు తీసుకెళ్తారండి. దీని తర్వాత సుమారుగా 7 గంటలకు తిరిగి 4 చక్రాల అంటే ట్రాక్టర్ ద్వారా ప్రభబండి ఉంటుందండి. వీళ్ళంతా మా ఫ్యామిలీ మెంబర్స్ అండి, మా కుటుంబ సభ్యులు, మా అత్తయ్య గారు, మామయ్య గారు, ఇంకా బంధువులందరూ ఉన్నారండి. ఈ విధంగా ప్రభబండి ప్రదర్శన జరుగుతుందండి. మొత్తం 2 రోజుల పాటు జరిగే పండుగకు చుట్టాలు, బంధువులు అంగరంగ వైభవంగా జరుగుతుందండి ఫెస్టివల్. అదేవిధంగా 15, 16 అంటే ఆదివారం, సోమవారం, మరలా తిరిగి 2 రోజుల సమయం తర్వాత అనగా గురువారం రోజు కనకదుర్గ అమ్మవారికి ప్రభబండి ఉంటుందండి ఫెస్టివల్. సో ఆ విధంగా 3 డేస్ ఉంటుందండి. మా నాన్నగారు శంకరాచారి, పక్కన జస్విత అండి, కుటుంబ సభ్యులు, బంధువులు, అత్తయ్య గారు. మా భార్య, మా అత్తయ్య గారు, చిన్న తమ్ముడు నరేష్ చారి, మా అత్తయ్య వాళ్ళ భర్త మేనమామయ్య. ఇక్కడ చూసుకున్నట్లయితే మామయ్య, అత్తయ్య, పిల్లనిచ్చిన అత్తయ్య గారు, మామయ్య గారు ముందుగా ఫోటో దిగుతున్నారు. ఆ తర్వాత మా రెండవ తమ్ముడు, మొదటి తమ్ముడు పుష్పాచారి మరియు శ్రీలక్ష్మి దంపతులు. ఫోటో దిగుతున్నారు. పుష్పాచారి, శ్రీలక్ష్మి.
ఇలా చేతులతో లాక్కొని వెళ్తూ ప్రభబండిని అమ్మవారి గుడి దగ్గరికి తీసుకెళ్తారండి. వీళ్ళంతా మా బంధువులు. ఇట్లా ఎంతో ఆనందంగా వైభవంగా జరుగుతుందండి ప్రతి సంవత్సరం. మా ఇంటి దగ్గర నుంచి ప్రభబండి తీసుకెళ్తూ ఇలా మార్గ మధ్యలో నడుస్తూ వెళ్తామండి. ముందుగా ప్రభబండి వెళ్తుంది, ప్రభబండి వెనకాల మన కుటుంబ సభ్యులు వెళ్తారండి. ఇలా ప్రయాణం సాగుతూ ఉంటుందండి. గుడి వద్దకు ఇలా నడుచుకుంటూ అందరూ వెళ్తుంటారు. గత ఎన్నో సంవత్సరాలుగా మా చిన్నతనం నుంచి, అదేవిధంగా మా నాన్న మా తాతయ్యల చిన్నతనం నుంచి ఇలా సాగుతూ ఉంటుందండి ఈ ఆచారం. ప్రభబండినే మనం అమ్మవారిగా కొలుచుకొని ఆ వాహనాన్ని అమ్మవారి దగ్గర మొక్కుగా తీర్చుకొని గుడి చుట్టూ 3 రౌండ్లు వేసుకొని 3 చుట్లు తిరిగి అమ్మవారి దర్శనం చేసుకుంటూ సాగుతుందండి ఈ ప్రయాణం. ఎదురుగా కనిపిస్తున్న గుడి అమ్మవారి గుడి, అలాగే శివాలయం అండి. శివాలయం పక్కనే ట్యాంక్ బండ్ ఉంటుందండి, మినీ ట్యాంక్ బండ్, చాలా బాగుంటుంది. ఇలా నడుచుకుంటూ నడుచుకుంటూ వస్తూ ఉంటే అమ్మవారి గుడి వస్తుందండి. ఇలా క్యూ లైన్లో ఉంటూ అమ్మవారి దర్శనానికి అయితే మనం అందరం క్యూ లైన్లో నిలబడి కొంత సమయం వేచి చూస్తే అలా వెళ్తామండి. మొక్కుబడులు, కొబ్బరికాయలు అమ్మవారికి ఇక్కడే సమర్పించుకొని కొబ్బరికాయలు కొట్టి ఇలా ఎంతో ఆనందంగా ప్రతి సంవత్సరం జరుగుతుందండి పండుగ. ఈ మహాజాతరకు చాలా వేల సంఖ్యలో వస్తారండి. ఇలా క్యూ లైన్లో ఉంటూ అమ్మవారి దర్శనం కోసం ఎదురు చూస్తూ ఉంటామండి. అత్తయ్య గారి వెనకాల చిన్న నరేష్ వాళ్ళ మామయ్య గారండి. ఇలా కుటుంబ సభ్యులందరూ ఇలా ప్రభబండిని 3 చుట్లు 3 రౌండ్లు తిరిగి చిన్న నరేష్ అదేవిధంగా పుష్పాచారి ఇద్దరు తమ్ముళ్ళు ఆ పనిలో ఉన్నారండి. వాళ్ళు 3 రౌండ్స్ వేసుకొని వచ్చి మాతో పాటు జాయిన్ అవుతారండి.
అమ్మవారి గుడి యొక్క మొదటి ముందు భాగం అండి. మొట్టమొదటిగా మనకు కనిపించే భాగం ఫ్రంట్ లైన్ వ్యూ. అలా బోనాలు సమర్పించుకొని అమ్మవారి దగ్గర ఇస్తారండి. ఆ బోనాల్లో ఉన్న ఫుడ్నే మనకి ప్రసాదంగా ఇస్తారండి ఈ గుడిలో. ఇలా క్యూ లైన్లో వెళ్తూ వెళ్తూ 3-4 రకాల మలుపులు ఉంటాయండి. ఎందుకంటే వేలాది మంది భక్తులు వస్తూ ఉంటారు కాబట్టి ఒకటేసారి స్ట్రైట్ లైన్లో అయితే ఇబ్బంది అవుతుందని పోలీసు వారికి. మద్దిరావమ్మ తల్లి ఆలయం అండి. మొట్టమొదటిగా మనం దర్శించుకునే ఆలయం మద్దిరావమ్మ ఆలయం. పోచమ్మ అమ్మవారి మిడిల్లో ఉంటారు. అటు చివరగా మహాలక్ష్మి అమ్మవారు ఉంటారు. మనకి ఎంట్రన్స్లో ఉండే మొట్టమొదటి గుడిలో ఉండే మొట్టమొదటి మినీ గుడి మద్దిరావమ్మ గారు. 3 గుళ్ళు ఉంటాయండి. 3 గుళ్ళకు స్ట్రైట్గా పోతురాజు ఉంటారండి, వాళ్ళ సోదరుడు. మొదటగా మద్దిరావమ్మ అమ్మవారు ఎంతో మహిమ గల అమ్మవార్లండి. అదేవిధంగా మిడిల్లో మధ్యలో ఉండే అమ్మవారు పోచమ్మ అమ్మవారు, ఇంకా మా తర్వాత మహాలక్ష్మి అమ్మవారు. ఇలా మొత్తం ముగ్గురు అమ్మవారు దర్శనమిస్తారండి. పోచమ్మ ఊరు నుంచి వచ్చిన పేరే హుజూర్ నగర్కు పోచంచర్ల అన్నమాట. పోచంచర్ల తర్వాత నిజాం కాలంలో కాలక్రమేణా హుజూర్ నగర్ మారిందండి. మరి డిస్ప్లేలో కనిపిస్తున్న వ్యక్తి సురేష్ అండి. చాలా మంచి వక్త, ఎప్పుడు కూడా తను అందుబాటులో ఉంటాడు. ముత్యాలమ్మ అమ్మవారు అనేసరికి చాలా బాగా మాట్లాడతారు. దర్శనం అయిపోయిన తర్వాత ఇలా వెనక సైడ్ నుంచి బయటకు వస్తామండి. ఇలా వేలాదిగా భక్తులు ప్రతి సంవత్సరం ఎంతో వైభవంగా కన్నుల పండుగగా జరుగుతుందండి. మొట్టమొదటి పండుగ అన్నమాట అమ్మవారు మొదటి రోజు పండుగ 15వ తారీఖు. ఆ తర్వాత రేపు 16వ తారీఖు ముత్యాలమ్మ గుడి రెండవ ఆలయం ఉంటుందండి. అలా చాలామంది కోడలు కట్టుకొని ప్రభుబండి మీద వస్తుంటారండి. ఇలా గుడి ప్రాంగణం ఇలా ఉంటుందండి రాత్రి వేళలో లైటింగ్తో చాలా కలర్ఫుల్గా ఉంటుంది. ఇంకా గుడి ఓవర్ వ్యూగా అయితే ఇలా ఉంటుందండి.